అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 9వ శ్లోకం. మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పథ్యా విహరసే. భావము: ఓ జగన్మాత భగవతి, నీవు మూలాధారమందున్న పృథ్వీతత్వమును దాటి, మణిపూరమునందున్న జలతత్వమును దాటి, స్వాధిష్టాన చక్రమందున్న అగ్నితత్వమును దాటి, అనాహతా చక్రమునందున్న వాయుతత్వమును దాటి, విశుద్ధ చక్రమునందున్న ఆకాశతత్వమును దాటుకొని, ఆజ్ఞాచక్రమందున్న మనస్తత్వమును దాటి, సుషుష్మ మార్గమును ఛేదించి సహస్రాకారమునందున్న నీ భర్తయగు సదాశివుడితో కూడి ఉన్నావు. సౌందర్యలహరి 10వ శ్లోకము భావముతో. సుధాధారాసారై చరణయుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. భావము: తల్లి భగవతి జ్ఞానస్వరూపిణి, నీ ధ్యానయోగం సమాధి స్థితి సాధించిన భక్తులను సహస్రకర కమలములో బ్రహ్మరంధ్రములోని నీ పాదముల నుండి స్రవించు అమృతధారలచే తడిపి అక్కడి నుండి కిందకు అవరోహణ క్రమములో శ్వాసను నడిపి నీ స్వస్థానమైన మూలాధార చక్రంలోకి చేర్చి సర్పము వలె చుట్టలు చుట్టుకొని పడుకొని ఉంటావు. శ్రీమాత్రే నమః.